ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు ఆ ఐదేళ్లు మూడున్నర నాలుగు గంటలు నిద్రపోయి ఉంటారు ఆయన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు ఆ ఐదేళ్ళు మూడున్నర నాలుగు గంటలు నిద్రపోయి ఉంటారు ఆయన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు ఆ ఐదేళ్ళు మూడున్నర నాలుగు గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు ఆ ఐదేళ్లు మూడున్నర నాలుగు గంటలే నిద్రపోయి ఉంటారు ఆయన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన పడిన కష్టం ఇంకొక ఎత్తు ఆ ఐదేళ్లు మూడున్నర నాలుగు గంటలు నిద్రపోయి ఉంటారు ఆయన ಯಾತ್ರಾ ಬರ್ತೋ ಕೊನೆ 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 ಯಾತ್ರಾ ಬರ್ತೋ ಕೊನೆ